చిద్దరి నియోజవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారం నేను మీ పులువర్తి నాని మాట్లాడుతున్నా గత ఎలక్షన్లో ఎమ్మెల్యే కంటెస్ట్ చేశా తిరిగి ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ తరఫున రేపు జరిగే మే పద్మూడవ తారీఖు ఎలక్షన్లో మీ యొక్క అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తువేసి గెలిపించాలని కూడా కోరుకుంటున్నా ఒకసారి ఆలోచించండి చందరి నియోజకవర్గంలో ఒక దళ ఉన్న కుటుంబంతో ఒక ప్రజాబలం ఉన్న నేను పోరాటం చేస్తున్నా మీ అందరికీ తెలుసు నా పోరాటం ఇట్లని నే ఎక్కడ కానీ భయపడను ప్రజల కోసం పోరాటం చేస్తాను మీరు చూసుంటారు గత జనవరిలో జరిగిన దొంగ ఓట్లపైన కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోరాడి ప్రాణత్యాగానికి కూడా సిద్ధపట్ట రీసెంట్గా బీదవారు కట్టుకున్న మటం ల్యాండ్లో కట్టుకున్నారని తుమ్మలగుంట్లో ఒక బలం ఉన్న ఎమ్మెల్యే చివిరెడ్డి కుటుంబం చేసీ తొలగిస్తా ఉంటే నేను నా కుటుంబం పెడితే నా భార్య పోలీసులు ద్వారా తోసి కాలుగోలు ఏ తిరిగింది ఈరోజు కూడా స్టిక్ ద్వారా నడుస్తుంది ఇది ఎందుకు చెప్తున్నా అంటే మా కుటుంబం నిరంతరం ప్రజల కోసం పోరాడతాం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాం నేనైతే ఎక్కడ భయపడను ధైర్యంగా పోరాటం చేస్తాను నాకు ఒక ఇచ్చి గెలిపించండి రెండుగా రెండు సార్లు గెలిచిన చెవిరెడ్డి ఏం చేశాడో ఒకసారి ఆలోచించండి మీ నిర్ణయమే రేపు జరిగే ఎలక్షన్లో తుది తీరుకుంటుంది నేను గెలిస్తే మీ మధ్య బతికుంట లేదంటే నిర్ణయం ఆలోచించండి మీ పిలువర్తన అని